ముంబై యొక్క రద్దీగా ఉండే వీధులలో ధారావి ఒక మూలలో ఒక చిన్న ఆటో గ్యారేజ్ ఉండేది. నవీన్ ఆటో రిపేర్ అని రాసిన పాతబడిన ఒక బోర్డు దాని గుర్తు. గ్యారేజ్ పైకప్పు టిన్తో చేసినది. చుట్టూ పాత టైర్లు, సాధనాలు, నూనె మరకలు పట్టిన గుడ్డలు ఉండేవి. ఇక్కడే నవీన్, ముప్పై ఏళ్లకు దగ్గరగా ఉన్న ఒక యువకుడు, పనిచేసేవాడు. అతని చేతుల్లో మెకానిక్ నైపుణ్యం ఉంది. కాని జీవితం ఎప్పుడూ కఠినమైన సవాళ్లతో నిండి ఉండేది. అతని తల్లి అనారోగ్యంతో ఉంది. చిన్న చెల్లెలు సుధకు వివాహ వయస్సు వచ్చింది. ఈ బాధ్యతలు నవీన్ భుజాలపై భారంగా ఉండేవి. నవీన్ రోజులు వాహనాల ఇంజన్లతో పోరాడుతూ గడిచేవి. చిన్న పనులు దొరికినప్పుడు కొంత డబ్బు సంపాదించేవాడు. కాని చాలా రోజులు జీవితం కష్టంగానే ఉండేది. అయినప్పటికీ అతను ఎప్పుడూ నీతిని వదిలిపెట్టలేదు. తన తండ్రి చెప్పిన మాటలు ఎప్పుడూ అతని మనసులో మారుమోగేవి. నీ మనసు శుద్ధంగా ఉంచు, మిగిలినవన్నీ సర్దుకుంటాయి. ఒక వేసవి మధ్యాహ్నం ముంబై వేడి ప్రజలను బాగా ఇబ్బంది పెట్టింది. ఇళ్ల నుండి కూడా ప్రజలు బయటకు రాని రోజు. నవీన్ గ్యారేజ్ ముందు ఒక పాత కుర్చీలో కూర్చుని చెమట తుడుచుకుంటున్నాడు. ఆ రోజు ఉదయం నుండి ఒక్క పని కూడా రాలేదు. తల్లి మందుల కోసం డబ్బు అయిపోయింది. జేబులో కొన్ని నోట్లు మాత్రమే ఉన్నాయి. ఇంతలో ఒక లగ్జరీ కారు మెరిసే నలుపు రంగులో అతని గ్యారేజ్ ముందు ఆగింది. ఇంజిన్ నుండి వింత శబ్దం, కొంత పొగ వస్తున్నాయి. కారు నుండి ఒక మధ్యవయస్కుడు దిగాడు. సాధారణ వేషం, కాని ముఖంలో ఒక గంభీరత, ఆందోళన. అతను కారు బానెట్ తెరవడానికి ప్రయత్నించాడు. కాని వేడి, ఒత్తిడి కారణంగా అది సాధ్యం కాలేదు. నవీన్ కుర్చీ నుండి లేచి సమీపించాడు. సర్, ఏమైనా సహాయం కావాలా? అతను మృదువుగా అడిగాడు. ఆ వ్యక్తి నవీన్ను ఒకసారి చూశాడు. చిన్న గ్యారేజ్, నవీన్ సాధారణ వేషం చూసి అతనికి సందేహం కలిగింది. నీవు దీన్ని రిపేర్ చేయగలవా? ఇది ఖరీదైన విదేశీ కారు. అతను అడిగాడు, గొంతులో అవిశ్వాసం. నవీన్ చిన్నగా నవ్వాడు. సర్, మెషిన్ అంటే మెషినే, ఇక్కడిదైనా విదేశీదైనా. చూద్దాం. అతను కొంత సంశయించినా, సరే, చూడు అన్నాడు. నవీన్ బానెట్ తెరిచి ఇంజన్ను శ్రద్ధగా పరిశీలించాడు. పది నిమిషాల పాటు అతను అన్నీ తనిఖీ చేశాడు. ఆ వ్యక్తి ఓపిక తగ్గుతూ వచ్చింది. సమస్య ఏమిటి? నాకొక ముఖ్యమైన మీటింగ్కు వెళ్ళాలి, అతను అన్నాడు. నవీన్ ఇంజన్ నుండి తల ఎత్తాడు. సర్, ఫ్యాన్ బెల్ట్ తెగిపోయింది. రేడియేటర్కు కూడా చిన్న సమస్య ఉంది. కారు బాగా వేడెక్కిపోయింది. నేను పాత ఫ్యాన్ బెల్ట్తో రిపేర్ చేస్తాను. రేడియేటర్ చల్లబడడానికి కొంత సమయం పడుతుంది. ఆ వ్యక్తికి వేరే దారిలేదు. సరే, త్వరగా చెయ్యి అన్నాడు. నవీన్ గ్యారేజ్లోకి వెళ్ళి పాత సామాన్లలో నుండి ఒక ఫ్యాన్ బెల్ట్ కనుగొన్నాడు. ఒక గంటపాటు చెమటలో తడిసి కారుపై పనిచేశాడు.
ఫ్యాన్ బెల్ట్ మార్చి, రేడియేటర్లో నీళ్లు నింపి ఇంజన్ను చల్లబరిచాడు. ఆ వ్యక్తి మౌనంగా నవీన్ పనిని చూస్తూ నిలబడ్డాడు. అతని నైపుణ్యం చూసి అతని ముఖంలో అవిశ్వాసం క్రమంగా ఆశ్చర్యంగా మారింది. చివరకు నవీన్ కారును స్టార్ట్ చేశాడు. ఇంజన్ సాఫీగా పనిచేసింది. పొగ కూడా ఆగిపోయింది. సార్, కారు సరిచేశాను. ఇది నిన్ను నగరంలోకి తీసుకెళ్తుంది. కాని మంచి వర్క్షాప్లో చూపించడం మంచిది, నవీన్ చిన్న చిరునవ్వుతో చెప్పాడు. ఆ వ్యక్తి ఆశ్చర్యపోయాడు. నీ పని చూసి నేను నిజంగా ఆశ్చర్యపోయాను. ఎన్ని రూపాయలు కావాలి? అతను వ్యాలెట్ నుండి డబ్బు తీయడం మొదలుపెట్టాడు. నవీన్ చేతిలోని నూనె మరకలను గుడ్డతో తుడుచుకుంటూ చెప్పాడు. సర్, డబ్బు అవసరం లేదు. నీవు ఇబ్బందిలో ఉన్నప్పుడు నేను చిన్న సహాయం చేశాను. ఇది మనం చేయాల్సింది కదా. అతనికి నమ్మశక్యం కాలేదు. నీ పనికి డబ్బు ఇవ్వకపోవడం సరికాదు. ఏదైనా కావాలి. నవీన్ సమాధానమిచ్చాడు. సర్, నా గ్యారేజ్ బాగా నడిస్తే, అమ్మ ఆరోగ్యం బాగుపడితే అదే నాకు పెద్ద బహుమానం. ఆ వ్యక్తి నవీన్ను ఒక క్షణం చూశాడు. అతని కళ్లలో లాభాపేక్షలేదు. కేవలం నీతి మాత్రమే ఉంది. నీ పేరు ఏమిటి? నా కార్డు తీసుకో. ఏదైనా అవసరం వస్తే ఫోన్ చెయ్యి. అతనొక విజిటింగ్ కార్డు నవీన్కు ఇచ్చాడు. నేను నవీన్, సర్. నీ సహాయానికి ధన్యవాదాలు, నవీన్ చెప్పాడు. సహాయం చేసింది నీవే, నవీన్ అని చెప్పి అతను కారులో ఎక్కి వెళ్ళిపోయాడు. నవీన్ కుర్చీలో తిరిగి కూర్చున్నాడు. డబ్బు రాకపోయినా మనసుకు ఒక శాంతి కలిగింది. కార్డు తీసి చూశాడు. విజయ్ మీనన్, చైర్మన్, మీనన్ ఇండస్ట్రీస్. నవీన్కు ఈ పెద్ద పేరు పెద్ద విషయంగా అనిపించలేదు. అతను కార్డును జేబులో పెట్టుకుని తదుపరి పనికోసం వేచిచూశాడు. రోజులు గడిచాయి. నవీన్ జీవితం పాత రీతిలోనే సాగింది. తల్లి ఆరోగ్యం ఒక్కోసారి బాగుంటుంది, మళ్లీ దిగజారుతుంది. సుధ వివాహం గురించి ఆలోచన అతన్ని బాధించింది. గ్యారేజ్లో కొన్ని రోజులు పని దొరుకుతుంది, కొన్ని రోజులు ఏమీ ఉండదు. విజయ్ మీనన్ను గురించి అతను కొన్నిసార్లు గుర్తు చేసుకునేవాడు. కాని ఫోన్ చేయడానికి సంకోచించాడు. ఒకరోజు సాయంత్రం గ్యారేజ్ మూసేటప్పుడు మరో సమస్య వచ్చింది. గ్యారేజ్ అద్దె పెంచాలని చెప్పిన యజమాని ఇప్పుడు గ్యారేజ్ ఖాళీ చేయమని చెప్పాడు. నవీన్ ప్రపంచం కూలిపోయింది. ఈ గ్యారేజ్ పోతే కుటుంబాన్ని ఎలా పోషించాలి? యజమానితో బతిమాలాడు. కొంత సమయం అడిగాడు. కాని ఏమీ ఫలించలేదు. ఆ రాత్రి నవీన్ నిద్రపోలేదు. అన్నీ కోల్పోయినట్లు అనిపించింది. జేబులో నుండి విజయ్ మీనన్ కార్డ్ దొరికింది. చివరి ఆశతో అతను ఆ నంబర్కు ఫోన్ చేశాడు. హలో, విజయ్ మీనన్ మాట్లాడుతున్నారు అని ఒక శాంతమైన గొంతు. సార్, నేను నవీన్, నీ కారు రిపేర్ చేసిన మెకానిక్ అని అతను చెప్పాడు. నవీన్, ఏం విశేషం? నీ అమ్మ ఆరోగ్యం ఎలా ఉంది? విజయ్ అడిగాడు. నవీన్కు ఆశ్చర్యం కలిగింది. ఇంత గుర్తుందా? అతను గ్యారేజ్ సమస్యను చెప్పాడు. విజయ్ ఒక క్షణం మౌనంగా ఉన్న తర్వాత చెప్పాడు.
నవీన్, రేపు ఉదయం పది గంటలకు నా ఆఫీస్కురా. మీనన్ టవర్స్. ఎవరిని అడిగినా చెప్తారు. మరుసటి రోజు నవీన్ తన ఉత్తమ షర్ట్, కొంత పాతదైనా, ధరించి మీనన్ టవర్స్కు చేరుకున్నాడు. అది ముంబైలోని అత్యంత ఎత్తైన భవనాలలో ఒకటి. గేట్ వద్ద గార్డ్ అతన్ని సందేహంగా చూశాడు. కాని విజయ్ పేరు చెప్పగానే లోపలికి అనుమతించాడు. ఆఫీస్ ఒక రాజభవనంలా ఉంది. మెరిసే ఫర్నిచర్, పెద్ద కిటికీలు. ఒక సెక్రటరీ నవీన్ను విజయ్ ఆఫీస్కు తీసుకెళ్ళింది. విజయ్ పెద్ద కుర్చీలో రాజులా కూర్చున్నాడు. నవీన్, రా, కూర్చో, అతను నవ్వుతూ చెప్పాడు. నీ గ్యారేజ్ సమస్య గురించి విన్నాను. దానికి ఒక మార్గం కనుగొంటాం. కాని నేను వేరే విషయం చెప్పడానికి పిలిచాను. నీవు నా కారు రిపేర్ చేసినప్పుడు నీ నీతి, నైపుణ్యం నన్ను బాగా ఆకర్షించాయి. నీ గురించి కొంత విచారించాను. నీవు కష్టపడి పనిచేసేవాడివి, మంచి మనిషివి. విజయ్ లేచి కిటికీ దగ్గర నిలబడ్డాడు. నేను ఒక కొత్త ట్రాన్స్పోర్ట్ కంపెనీ ప్రారంభిస్తున్నాను. వందలాది వాహనాలు ఉంటాయి. వాటి రిపేర్, మెయింటెనెన్స్ అన్నీ నీకు అప్పగించాలనుకుంటున్నాను. నిన్ను వర్క్షాప్ మేనేజర్గా నియమిస్తున్నాను. నవీన్కు చెవులు నమ్మలేకపోయాయి. సర్, నేను సాధారణ మెకానిక్ని. ఇది ఎలా? విజయ్ నవ్వాడు. నవీన్, నైపుణ్యానికి డిగ్రీ అవసరం లేదు. నీతే అతిపెద్ద నైపుణ్యం. నీ ఒక నెల జీతాన్ని ముందుగా ఇస్తాను. నీ కుటుంబానికి మంచి ఇల్లు, అమ్మ చికిత్సకు ఉత్తమ ఆసుపత్రి ఏర్పాటు చేస్తాను. విజయ్ ఒక చెక్, కొన్ని డాక్యుమెంట్లు నవీన్కు ఇచ్చాడు. చెక్లో రాసిన మొత్తం చూసి నవీన్ కళ్ళు చెమర్చాయి. సర్, ఇది నా జీవితాన్నే మార్చేసింది, అతను చెప్పాడు. విజయ్ అతని భుజంపై తట్టాడు. నవీన్, ఇది సహాయం కాదు, నీ నీతికి ప్రతిఫలం. నీవు నా కారు రిపేర్ చేశావు, కాని నా మనసును గెలిచావు. ఆ రోజు నుండి నవీన్ జీవితం మారిపోయింది. అతని కష్టపడి పనిచేయడం మీనన్ ఇండస్ట్రీస్ వర్క్షాప్ను ముంబైలో అత్యుత్తమంగా మార్చింది. తల్లి చికిత్స విజయవంతమైంది. సుధ వివాహం ఘనంగా జరిగింది. నవీన్ ఒక సాధారణ మెకానిక్ నుండి అందరూ గౌరవించే వ్యక్తిగా మారాడు. ఈ కథ మనకు నేర్పేది, ఒక చిన్న మంచి పని, నీతితో చేసిన పని జీవితాన్ని ఎలా మార్చగలదని. నీ జీవితంలో ఇలాంటి మంచి పని చేశావా? లేదా ఎవరైనా నిన్ను సహాయం చేశారా? నీ అనుభవాలను పంచుకో. ఈ కథలను కలిసి సంబరం చేసుకుందాం.